Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇదండి గుడి. ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. ఇదిగోండి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఫోటో పెట్టారు కదా వెంకటేశ్వర స్వామిది. ఇటు సైడ్ అయితే మనమైతే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. ఇక్కడే కొబ్బరికాయలు కొట్టి తులసిమాల ఇక్కడే పెట్టి లోపలికైతే ఎంటర్ అవ్వాలండి. ఇంకోండి ఇది దర్శనంకు వెళ్ళే దారి అన్నమాట. కొంచెం ముందుకు వెళ్ళి రైట్ తిరిగితే గర్భగుడి వచ్చేస్తుందండి. చాలా చిన్న టెంపుల్ కానీ చాలా పవర్ఫుల్ టెంపుల్ అన్నమాట. చూసారా, మేము లోపలికైతే ఎంటర్ అయిపోయాము. చూడండి ఎంతమంది తిరుగుతున్నారు. కానీ ఈరోజు కొంచెం క్రౌడ్ తక్కువగానే ఉందండి. ఇంకా ఎక్కువగా వస్తారు, చాలా కోట్లలో వస్తారండి ఈ టెంపుల్కి అయితే. అంత పవర్ఫుల్ అన్నమాట. ఇగోండి గజస్తంభం కనిపిస్తుంది కదా, అది గర్భగుడి అన్నమాట. ఇక్కడైతే స్టార్టింగ్ మనము లెవెన్ టైమ్స్ అయితే తిరగాలండి. ఫస్ట్ టైం వచ్చిన వారు లెవెన్ టైమ్స్ తిరగాలి. ఏదైనా దేవునికి మనము కోరిక కోరుకొని లెవెన్ టైమ్స్ తిరిగాక అది నెరవేరినాక మళ్ళీ వచ్చి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అయితే తిరగాలండి. నేనైతే చాలాసార్లు వచ్చానండి. అలాగే కోరికలు కోరుకున్నాము, నెరవేరాయి. మళ్ళీ వచ్చి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కూడా తిరిగామండి. అంత పవర్ఫుల్ గాడ్ అనమాట మన చిలుకూరు బాలాజీ. ఇక్కడ కోరికలు తీరే టెంపుల్ అనమాట ఇది. అందుకే అందరూ నమ్ముతారండి. ప్రతి ఒక్కరూ హైదరాబాద్లో ఉంటే మాత్రం ప్రతి ఒక్కరూ విజిట్ చేయవలసిన టెంపుల్ అండి. చూసారా ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారో. ఇక్కడైతే మండే నుంచి థర్స్డే వరకు అయితే లోపల ప్రదక్షిణ చేయాలి. నెక్స్ట్ త్రీ డేస్ అయితే బయటే మనము ప్రదక్షిణ చేయాలన్నమాట. ఎందుకంటే అంత క్రౌడ్ ఉంటుంది. ఇది గర్భగుడి అన్నమాట. ఈ గర్భగుడిలో నేనైతే వీడియో తీయలేదండి, ఎందుకంటే తీయకూడదు కదని తీయలేదన్నమాట. ఇగోండి ఆపోజిట్లో చిన్న విగ్రహం ఉంటుంది మన బాలాజీది. అలాగే గజస్తంభం వెనక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. చూడండి అందరూ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ బాగా తిరుగుతున్నారు. ఇంకొన్ని బయటకు వచ్చేసాము. మేమైతే లెవెన్ టైమ్స్ తిరిగి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఈ పక్కనైతే శివాలయం ఉంది. ఇక్కడ విభూతి పెట్టారండి బొట్లు పెట్టుకోవడానికి. చూడండి చుట్టూ అయితే బుక్స్ పెన్స్ అన్నీ అమ్ముతున్నారండి. ఇంకోండి ఇక్కడ మేము చాలా పిక్స్ కూడా దిగాము. ఇక్కడైతే ఇప్పుడు శివాలయానికి వెళ్తున్నామండి. ఇదిగోండి శివాలయానికి కూడా మేమైతే వీడియో తీయలేదు. కొబ్బరికాయ కొట్టాం కదండి, ప్రసాదం తింటున్నాం కూర్చొని. అయిపోయిందండి దేవుడి దర్శనం అయితే. మీరు కూడా ఒక నమస్కారం అయితే చేసుకోండి మన బాలాజీకి. మీ కోరికలు కూడా కోరుకోండి ఒకసారి. మన కోరికలు నెరవేర్చే గాడ్ అనమాట మన చిలుకూరు బాలాజీ. అయిపోయిందండి, బయటకైతే వచ్చేస్తున్నాము. బయటకు వచ్చేసాము. ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు అన్నీ అమ్ముతారండి, చాలా బాగున్నాయి.
చూడండి, ఇక్కడ అన్నీ అమ్ముతారండి. పూసలు, మెడలో దండలు, గాజులు, అలాగే చూడండి చిన్న చిన్న విగ్రహాలు, పసుపు కుంకాలు ప్రతి ఒక్కటి దొరుకుతాయండి ఇక్కడైతే. చాలా బాగుంటాయి కూడాను. నాకైతే ఇక్కడ గాజులు అంటే మాత్రం చాలా ఇష్టం అండి. చాలా బాగుంటాయి గాజులు మాత్రము. నేను ఎప్పుడు వచ్చినా కొనుక్కుంటానండి ఇక్కడ గాజులు అయితే, చాలా బాగుంటాయి. అయిపోయిందండి, బయటకు వచ్చేసాము. ఇక్కడైతే స్టార్ ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారు. స్టార్ ఫ్రూట్స్ అంటే మాకు చాలా ఇష్టం అండి. నేనైతే ఫస్ట్ టైం కూడా ఇక్కడే తిన్నానండి స్టార్ ఫ్రూట్స్ అయితే. అప్పటి నుంచి నేనైతే స్టార్ ఫ్రూట్స్కి ఫ్యాన్ అయిపోయానండి. ఇదిగోండి మా ఇంట్లో అందరం తింటామండి. మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. కొని ఇక్కడే కట్ చేసుకొని సాల్ట్ కారం వేసుకొని తింటున్నాము. మాకైతే బాగా ఇష్టము. ఫస్ట్ టైం నాకు కూడా తెలీదు స్టార్ ఫ్రూట్స్ గురించి. ఇక్కడికి వచ్చాక తిన్నాకే నాకు తెలిసింది స్టార్ ఫ్రూట్స్ గురించి. అది కూడా మా హస్బెండ్ చెప్పారు నాకు బాగుంటాయి అని. ఇదిగోండి ఇక్కడైతే మేమైతే చాయ్ తాగుతున్నాము. మా మమ్మీ డాడీ చాయ్ తాగుతున్నారు, నేనైతే కాఫీ తాగుతున్నానండి. ఇగోండి మట్టి గ్లాస్లో చాయ్ చాలా బాగుందండి తాగడానికి. నేనైతే కాఫీ తాగుతున్నాను, నేను చాయ్ తాగనని కాఫీ తాగుతున్నాను. కాఫీ కూడా చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంకా గ్లాస్తో తాగుతుంటే ఫీలే వేరండి, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయవలసిన టెంపుల్ అండి ఇది. ఇదిగోండి అన్ని రకాల ఫ్రూట్స్ ఇక్కడ దొరుకుతాయండి. సీజనల్ ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోకు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ టెంపుల్కి వచ్చి ఉంటే మాకైతే కామెంట్ చేయండి friends. Please like. Bye bye friends.